జబర్దస్త్ కమెడియన్ మహీధర్ తన ప్రేమ కథను వెల్లడించాడు. ఆయన యూట్యూబ్ సబ్స్క్రైబర్తో ప్రేమలో పడి, త్వరలోనే వివాహం చేసుకోబోతున్నాడు. వారి ప్రేమ కథ వివరాలు ఇక్కడ చూడండి. జబర్దస్త్ కామెడీ షోతో ఎంతోమంది కమెడియన్స్, నటీనటులు పరిశ్రమకు పరిచయమైన సంగతి తెలిసిందే. అందులో మహీధర్ ఒకరు. జబర్దస్త్లో ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి తర్వాత రైటర్గా, టీమ్ లీడర్గా ఎదిగాడు మహీధర్. కానీ అక్కడ జరిగిన పలు సంఘటనలతో జబర్దస్త్ మానేశాడు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని రివ్యూలు, ఇంటర్వ్యూలు చేస్తూ మరోపక్క ఓ కేఫ్ బిజినెస్ పెట్టాడు మహీధర్. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహీధర్ తన ప్రేమ కథ గురించి చెప్పాడు. చీరలో మెరిపిస్తున్న తమిళ భామ దివ్యభారతి. మహీధర్ మాట్లాడుతూ, నాకు లవర్ ఉంది. త్వరలోనే పెళ్లి చేసుకుంటాం. రాజమండ్రి అమ్మాయి. వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీలో అయిపోయింది. యూనివర్సిటీలో చదివేటప్పుడు నాకు పరిచయం అయింది. తను నా యూట్యూబ్ ఛానల్ సబ్ స్క్రైబర్. తనే మొదట నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది. నా ఫ్యాక్ట్ వీడియోస్ చూసేది. నా వీడియోస్ బాగున్నాయి అంటూ మెసేజ్ చేసింది. తర్వాత పండగలకు, పుట్టిన రోజులకు మెసేజ్లు చేసి బాగా పరిచయం అయింది. నేను వైజాగ్లోనే ఉంటున్నాను, తను కూడా వైజాగ్లోనే చదువుతుందని తెలిసి బయట కలిసాము. తర్వాత మా పరిచయం ప్రేమగా మారింది. రెండువేల పంతొమ్మిది నుంచి ప్రేమ ఉంది. మా ఇద్దరి ఇళ్లల్లో ఒప్పుకున్నారు. త్వరలోనే పెళ్లి చేసుకుంటాము అని తెలిపాడు. ఇలా యూట్యూబ్ వీడియోలు చూసి సబ్స్క్రైబర్ మెసేజ్ చేసి ప్రేమించుకొని పెళ్లి చేసుకోబోతుండటం. ఈ love story కొత్తగా ఉందే అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. చీరలో సింపుల్ లుక్స్తో అలరిస్తున్న శివాత్మిక. మహీధర్ మరియు ఆయన భవిష్యత్తు భార్య యొక్క ప్రేమకథ ఆకట్టుకునే విధంగా ఉంది. వారి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది.